వికారాబాద్ జిల్లా పరిగి మండలంలో స్వల్ప భూకంపం చోటు చేసుకుంది. ఈ రోజు తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో మూడు గ్రామాలలో భూకంపం సంభవించింది. బసిరెడ్డిపల్లి, రంగాపూర్, నామత్ నగర్, హనుమాన్ గండి ప్రాంతాలలో భూ ప్రకంపనలు వచ్చాయని గ్రామస్తులు తెలిపారు. కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించిందని, ఇంట్లో ఉన్న సామాన్లు కింద పడినట్లు వెల్లడించారు. భూకంపం సంభవించిన వెంటనే ఇళ్లలో నుంచి బయటకు వచ్చామని తెలిపారు. ఓవైపు వర్షాలతో బెంబేలెత్తుతుంటే మరోవైపు భూ ప్రకంపనలు వికారాబాద్ జిల్లాలో భయాందోళనలు కలిగిస్తున్నాయి.
సార్ పొద్దున్న మూడు గంటల యాభై ఐదు నిమిషాలు సార్. మూడు గంటల యాభై ఐదు నిమిషాలకు ఇట్లా షేక్ అయినట్టు అయింది సార్ ఇది.
ఆ!
అరే ఇది నాకే అవుతున్నదా ఇది అని చెప్పి నేను అప్పుడు లేచాకల్లా ఇక మా భార్య ఉండి పిల్లలు ఉండే, డాడీ మాకు కూడా అవుతుంది డాడీ మాకు కూడా అనిపించింది అని అన్నది.
ఆ!
అంటే ఆల్రెడీ మాకు భయం అవుతుంది సార్, ఏమవుతుంది ఇంతకు ఏం జరుగుతుంది అంటే గోడలు ఇట్లా కూలిపోతున్నాయి బిల్డింగ్, అసలు ఏమవుతుందని బయటకు వచ్చి చూస్తే మళ్ళీ భయం అయ్యి మళ్ళీ అయిన ఒకటేసారి అయింది.
ఆ! ఆ! ఆ!
కరెక్ట్ మూడు గంటల యాభై ఐదు నిమిషాలకి అయింది సార్ అది.
ఆ!
మేము అది ఏమైందని అప్పుడు దాకా ఇట్లే అనుకున్నాము. నాలుగు ఐదు నిమిషాలు అట్లే ఉన్నాం.
ఆ!
ఐదు నిమిషాల తర్వాత అంటే మూడు యాభై ఐదుకి అయితే మేము మూడు నాలుగు గంటలకు లేచినాం అన్నట్టు.
ఆ! ఆ!
ఆ భయంలో ఉన్నాం అన్నట్టు, ఏమైంది ఇంతకు, నాకే కళ లేకొచ్చిందా లేదా అని చెప్పి కళ్ళు లేచి చూస్తే మా భార్య కూడా అన్నది, నాకు కూడా అయిందని.
ఆ!
తర్వాత ఏమైంది, మా పాప ఏమన్నది, డాడీ నాకు కూడా అయింది కానీ నీకు చెప్పలేను, నేను పండుకున్నా డాడీ అని. మళ్ళీ బయటకు వస్తే మా అమ్మని, అరే నాకు కూడా అయిందిరా, నువ్వు కనీసం అన్నా చెప్పవా నువ్వు, ఆ మనిషికి ఏమైతే కూడా చూడవా అని చెప్పి మా అమ్మ తిడుతుంది సార్.
ఆ! ఆ!
అయితే పరిశాన్ అయినాం సార్ మేము రాత్రి ఇట్లా.
బయట జనాలంతా బయటకొచ్చిర్రా మరి మీరొచ్చే వరకు?
అది తెలియదు సార్, మేము మా భయంలో మేము ఉన్నాం. అసలు ఏమవుతుందో, మా ఇంట్లోనే అవుతుందా లేకపోతే ఏమవుతుందో, ఇదేంది భూమి కంపిస్తుందని మాకు తెలియదు అసలు, మాతోనే అవుతుందేమో ఇట్లా అని చెప్పి మేము పరిశాన్ అయినాం సార్.
ఆ! ఆ!
కానీ ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు అన్నట్టు, ప్రతి ఒక్కరి ఇంట్లో అవుతుందని చెప్పి అందరూ అక్కడ వేరే సైడ్ ఇట్లా అందరు లేచి వచ్చిరట.
ఆ! అచ్చచ్చా! ఆ!
కానీ నేను ఇట్లా వచ్చేసాక మా దగ్గర ఎవరు లేరు సార్. ఇట్లా ఇట్లా నేను వచ్చి ఇక్కడ ఇట్లా గేట్ వచ్చి చూసిన సార్.
చిన్న సరే ఆ!
నేను గేట్ వచ్చి చూస్తే ఎవరన్నా ఎవరికన్నా అట్లే అయిందా లేదా అని చెప్పి చూద్దాం అడుగుదామని చూస్తే ఎవరు లేరు.
ఆ!
ఆ నైట్ ఫోన్ చేద్దామంటే మళ్ళీ ఎందుకు ఈ పిల్లాడు ఎందుకు
ఆ! అదే మొత్తం మీదయితే భూకంపం వచ్చింది రెండు మూడు సెకండ్‌లు.
సెకండ్లు అంటే సెకండ్లలో కాదు అంతే సార్, సెకండ్లలో ఇట్లా వచ్చి ఇట్లా పోయింది సార్ అంతే, ఎక్కువ ఎక్కువ రాలే, ఇట్లా కలిసి ఇట్లా పోయింది అంతే.
ఆ! ఆ! ఓకే.
అందులోనే ఇక మేము అరే నాకే అయిందా, నా పెయ్యి అనుకుంటు నాకే అయిందా అని చెప్పి నేను షాక్లో ఉండి మా భార్యకు అడిగితే లేదు నాకు కూడా అయిందని.
ఓకే. రైట్.
తర్వాత మా పాపనే డాడీ నువ్వు చెప్పావు నాకు కూడా అయింది డాడీ అని. తర్వాత మా అమ్మనే నాకు కూడా అయింది అంటే నువ్వు కన్ఫర్మ్ చేసుకొని తర్వాత ఇప్పుడు కన్ఫర్మ్ చేసుకున్నాను సార్.
ఆ!
అందరు మా పిల్లలందరూ నాకైంది నాకైంది అయితే ఇప్పుడు వచ్చి కన్ఫర్మ్ చేసుకున్నాను, మీరు వచ్చి నాకు తెలియదు నాకు.
Right. Right.